హాయ్ అండి, ఎంతో ఫన్నీగా హ్యాపీగా వీడియో చేస్తూ ఉన్నాను. ఎంత అంటే చెప్పలేను, రీల్స్ చేస్తూ ఉన్నాను. బట్ ఇక్కడ ఈ బాబుకు చూపిస్తాను చూడండి, ఈ వీడియో కనిపించింది అనమాట. సో చూసి ఒక్కసారి షాక్ అయిపోయాను. ఫస్ట్ నేనేమనుకున్నానంటే, ఏంట్రా బాబు ఈ తల్లి పడుకుంటుందా పాపకి పాలు వేస్తూ అనుకున్నాను. బట్ క్లారిటీగా చూసిన తర్వాత అర్థమైంది, ఆ పాపకి ఏదో జబ్బు ఉందంట. ఆ పాలు తాగిస్తూ తను అట్లా చేస్తున్నాడు పాలు తాగిస్తుంటే. సో ఏడుపు ఆపుకోలేకపోయాను అనమాట. ఇప్పటికీ గుర్తు చేసుకుంటే నాకు ఏడుపు ఆగట్లేదు. ఎందుకంటే పిల్లలు ఉండి కూడా మనం పిల్లల్ని రెగ్యులేట్ చేస్తూ ఉంటాం కొన్ని కొన్ని విషయాల్లో. వాళ్ళని పట్టించుకోము కూడా పట్టించుకోము. వాళ్ళు ఏమన్నా అడుగుతున్నా కూడా మనం వాళ్ళని విసుక్కుంటూ ఉంటాం. కానీ ఇలాంటి పిల్లల్ని చూసినప్పుడు అన్నా కొంచెం అన్నా మీ పిల్లల్ని కసురుకోకూడదు, బాగా చూసుకోవాలి అని చెప్పి కొంతమంది అయినా ఆలోచించుకోండి. కానీ పారేయటం కాదండి, పిల్లల వాల్యూ తెలుసుకోండి. వాళ్ళు చెప్పుకోలేరు, వాళ్ళకి ఏమన్నా బాధ ఉన్నప్పుడు మనమే తప్పులు చేస్తున్నప్పుడు పిల్లలు ఎంత అండి. సో మన పిల్లల్ని ముందు మనం కసురుకోవటం, వాళ్ళతో బిహేవ్ చేయటం మార్చుకొని మనం నేర్పించిన దారిలోనే మన పిల్లలు అనేది నడుస్తారండి. అది గుర్తుపెట్టుకోండి. ఇది అందరినీ ఉద్దేశించి అయితే చెప్పట్లేదు, నాకు బాధగా అనిపించింది, అది మీతో షేర్ చేసుకున్నాను, అంతేనండి. దయచేసి పిల్లల్ని మా మాట్లాడేటప్పుడు ముందు వాళ్ళు ఏం చెప్తున్నారో వినండి, అంతేగాని కసురుకోవటం వాళ్ళని విసురుకోవటం చేయకండి. పిల్లల మనసులు చాలా చిన్నవండి, త్వరగా బాధపడతాయి. మనమే ఒక మాట అంటే బాధపడతారు.